Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే d-Mart కి అయితే వచ్చినాము. కొన్ని సరుకులు అయితే లేవన్నమాట, కావాల్సినవి తీసుకుందామని అయితే వచ్చేసినాము. మరి మేము ఏమేమి సరుకులు తీసుకెళ్తామో వీడియోని అయితే ఎండ్ వరకు కంటిన్యూగా చూసేయండి. లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే ఒక బండి అయితే తీసుకొని దొబ్బుకుంటూ లోపలికి వెళ్తున్నాము. కొన్ని సరుకులు అయితే తీసుకున్నాం మేము. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసినాము. ఫస్ట్ ఫ్లోర్లో ఇంకా మా పాపకి మా బాబుకి టిఫిన్ ప్లేట్స్ అయితే తీసుకుంటున్నాము. టిఫిన్ ప్లేట్స్ వాళ్ళ డాడీ ఇష్టంతో తీసుకుంటున్నాడు అనమాట. వాటిని కలర్స్ చూసి చూసి వెతికి వెతికి తీసుకున్నాడు అనమాట. మొత్తానికైతే టూ కలర్ టూ ప్లేట్స్ అయితే తీసేసుకున్నాము. ఇంకా పోతే ఇక్కడ చాక్ బోర్డ్ తీసుకుందామని వచ్చినా, నా దగ్గర ఆల్రెడీ ఉంది, కాకపోతే ప్లాస్టిక్ది ఉందనమాట. అందుకని ఇదైతే వుడ్ అయితే తీసుకుందామని అయితే వచ్చేసినాం. నేనైతే ఇది హ్యాంగింగ్ది బాగుంది, తగిలించుకోవడానికి బాగుంటుంది అనేసి నేను ఇది అంటుంటే మా ఆయన ఏదైతే ఏముంది రెండు ఒకటేలే, ఇది కూడా బాగానే ఉంది కదా అనేసి అదైతే తీసుకున్నాడు అనమాట. మా పాపకి మా బాబుకి పెన్సిల్స్ పెన్సిల్స్ అయితే ఎన్ని పెన్సిల్స్ అనండి, పిల్లలు అందరూ ఇంతేనో మరి మా పిల్లలేనో తెలియదు కానీ వాళ్ళు రాసేదేమో తక్కువ, మనకు ఖర్చు పెట్టేది మాత్రం చాలా ఎక్కువ అండి. ఎరేజర్స్, షార్ప్నర్స్, ఎన్ని పెన్సిల్స్ ఇప్పించినా కూడా అవి వన్ డే టూ డేస్కి కథం చెక్కి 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 మొత్తం పాడు చేసుకొని వచ్చేస్తారు. పెన్సిల్ లేదు మమ్మీ అంటారు. అందుకనైతే ఒక బాక్స్ అయితే తీసేసుకొని బుట్టలోనైతే వేసేసుకున్నాం అన్నమాట. ఇంకా పోతే పాపకి డ్రెస్సులు అయితే చూడంగానే మంచిగా నచ్చినాయి. మామూలుగా రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది అనేసి అయితే ఈ టాప్ అయితే నాకు నచ్చింది, పాపకి తీసేసుకున్నా. మా ఆయననేమో పిలుస్తుంటే రావట్లేదు, నేను ఇంకా సెలెక్ట్ చేసుకుని అదైతే బుట్టలోనైతే వేసేసుకున్నా. ఇంకా బిల్లు కట్టేటప్పుడు ఉంటుంది నాకు, మామూలుగా ఉండదు. అదంతా తర్వాత సంగతి, ముందైతే నచ్చింది దాంట్లో వేసేసుకున్నా. ఆడపిల్లలకి ఏదంటే అది మనకి ఇష్టంగా తీసుకుంటాం కదా, కొంచెం మగపిల్లలకంటే ఏమీ పట్టించుకోము. పిల్లలు ఇంకా వాళ్ళు ఏది వేసుకున్నా నడుస్తుందిలే అన్నట్టు ఉంటుంది. ఆడపిల్లలకి కొంచెం క్యూట్గా ఉండాలని మనకి ఇష్టంగా ఉంటుంది. ఇంకా పోతే మా ఆయనకైతే ఇక్కడ చిన్న పిల్లలే ముద్దు ముద్దుగా ఉన్నాయి బట్టలు, క్యూట్గా ఉన్నాయి. తావుండు చూస్తా ఉండు, కిందికి మీదికి బొర్రిచ్చి వాటిని అతలాం కుతలాం చేస్తుండు. ఆ రెడ్ డ్రెస్ అయితే మా బా మా ఆయనకైతే చాలా బాగా నచ్చింది, మంచిగా ఉంది తీసుకుందాం అంటుండు. కానీ ఏం చేసుకుంటాము, ఇంకా మా పిల్లలేమో పెద్దవాళ్ళు అయిపోయినరు, మావేమో చిన్నగా ఉన్నాయి ముద్దు ముద్దుగా ఉన్నాయి, ఇంకెందుకు మనకు అవసరం లేదు కదా అనేసి అయితే నేనైతే అక్కడ పెట్టేసి రమ్మంటే కూడా వస్తలేడు. అన్నీ వెతుకుతా ఉండు, మంచి మంచిగా ఉన్నాయి ముద్దు ముద్దుగా అనేసి. మా బాబు కోసం షర్ట్ చూసిండు కానీ అది ఏజ్ అయితే కరెక్ట్గానే ఉంది, కానీ షర్ట్ మాత్రం మా వాడికి లొడుగు లొడుగు అయిపోతుంది. మా వాడేమో బక్క ఉన్నాడు, అందుకే ఇంకా అది రాదు కదా అనేసి అయితే పక్కన పడేసి వచ్చేసినాము. అట్లనే ఒక బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసేసుకున్నాం పిల్లలకి. ఇంకా బ్రెడ్ ప్యాకెట్ కూడా ఒకటి తీసుకున్నాం. ఇక్కడ వన్ బై వన్ ఆఫర్ ఉంది, మేము ఒకటి చాలనేసి ఒకటైతే తీసేసుకున్నాం. ఫైనల్గా బిల్లు కట్టేసి బయటకైతే అడుగు పెట్టినాం అనమాట. మొత్తానికైతే చీకటి పడిపోయింది. ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ అట్లా వెళ్ళినాము, సిక్స్ థర్టీ అట్లా అయింది. మొత్తానికైతే బయటకు వచ్చేసినాము. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను ఏమేమి సరుకులు తీసుకెళ్ళామో. కంటిన్యూ చేసేయండి వీడియోని, స్కిప్ చేయకుండా. d-Mart లో వీడియో తీయనీయరు అనమాట, ఆయన మనముకుంటామా, అందుకే చిన్న చిన్న క్లిప్స్ అయితే అక్కడక్కడ తీసాను.
d-Mart కొన్ని వెళ్తే చూడండి, మేము అనుకుని పోయింది ఒకటి, జరిగింది ఒకటి. కావాల్సినవి మాత్రమే తీసుకుని వద్దామని వెళ్ళాము. అక్కడికి వెళ్ళినాక కావాల్సినవి అనుకునే పక్కన పెట్టేసి మిగతా వాటిని తీసుకుని వచ్చినాం. ఎందుకంటే చాక్ బోర్డ్ తీసుకు చాక్ బోర్డ్ తీసుకున్నాము. ఈ చాక్ బోర్డ్ తీసుకున్నాం, ప్లాస్టిక్ వాడదు కదా, అందుకనేసి మళ్ళీ దగ్గర తీసుకొచ్చినట్టు.
ఇంకా పోతే మా పిల్లలకి ప్లేట్ టిఫిన్ ప్లేట్స్ అంటే స్నాక్స్, పిల్లలకి బిస్కెట్ ప్యాకెట్ d-Mart కి వెళ్ళినప్పుడల్లా తెచ్చి పెడతాము. ఇంకా స్కూల్కి అయితే తీసుకెళ్లరు, స్కూల్కి బిస్కెట్స్ కుర్కురేలు అట్లాంటివి ఏం అలవాటు చేయరు. కాకపోతే ఇంటికి వచ్చినాక మాత్రం మమ్మీ ఏదైనా స్నాక్స్ ఉన్నాయా అంటే ఇంక ఇవి తీసుకుంటారు, తినేస్తుంటారు. అప్పుడప్పుడు నేను కూడా చాయ్లో తింటా, అప్పుడప్పుడు నేను కూడా చాయ్లో తింటా. ఇది వచ్చేసి లైన్ డేట్స్. దీంట్లో విత్తనాలు ఉండవు, తీసిన విత్తనాలు తీసేసి ప్యాక్ చేస్తాను అనమాట. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఆల్రెడీ అక్కడ నేను చూసాను అనమాట. దీని మీద అయితే రేట్ లేదు, అక్కడ రాదు పెడతారు కదా, నాకు వన్ ఫిఫ్టీ. ఎందుకంటే కొంచెం మంచిది, కాల్షియం, అసలు నాకు కాల్షియం తక్కువ, అందుకే తీసుకొచ్చాను అనమాట. పిల్లలకు స్నాక్స్ లో పెట్టడానికి తీసుకొస్తా. మా పాప తింటారు కానీ మా బాబు తినడు. ఇంకా మా పాప నేను వేసేస్తాను అనమాట. ఇంకా మా పాప నేను వేసేస్తాను అనమాట. ఇవి అసలు అవసరమే లేదు, కానీ మా ఆయన తీసుకున్నాడు. నేను వద్దన్నా. తీసుకెళ్ళేటప్పుడేమో మీరు వస్తే నాకు ఖర్చు ఎక్కువ అవుతుంది అంటాడు. అక్కడికి వెళ్ళినాక నేను అవసరం లేని కూడా వద్దంటే కూడా ఆయన తీసుకుంటాడు. ఇది వచ్చేసి పెయింటింగ్ బ్రష్లు, పిల్లలకి ఏమైనా పెయింటింగ్ చేసుకోవడానికి పనికి వస్తాయిలే అని తీసుకొచ్చిండు. ఇవి ఎంత ఫార్టీ ఫైవ్ రూపీస్ ఏమన్నా పడింది. గరం మసాలా వంటలకి ఇదైతే నాకు అవసరము, అందుకే తెచ్చుకున్నా. ఆయిల్ ప్యాకెట్స్ మెయిన్గా కావాల్సింది మనకి ఇవే కదా వంటలకి, ఇవి లేకపోతే వంటలు కావాలి మనకి, అందుకే ఎన్ని తీసుకొచ్చినాం, ఫైవ్ తీసుకొచ్చినాం. ఫైవ్. లేకపోతే కారం వంటల్లో స్టార్స్ మరీ అంత కాదండి, ఏదో నార్మల్గా మనకు వచ్చిన వంటలు చేస్తుండే. ఇది వచ్చి మటన్ మసాలా, అప్పుడప్పుడు తగులుతుంటుంది కదా మటన్ మధ్య మధ్యలో. ఇదైతే ఇంకా రెగ్యులర్గా ఉంటుంది చికెన్ మసాలా. మటన్ అంటే అప్పుడప్పుడు వస్తుంది కానీ చికెన్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఇదైతే వారంలో రెండు సార్లు కూడా వస్తుంది. మా వాళ్ళకి అసలే ముక్కలు ఏంటో ఉంటుంది కదా. సింతాల్ ఇది వచ్చేసి టాయిలెట్ క్లీనర్లే, పక్క పెడదాం. పెన్నులు, ఎన్ని పెన్నులు తీసుకొచ్చినా కానీ మా పిల్లల దెబ్బకి అసలు ఒక పెన్ను దొరకదు అవసరానికి కావాలన్నప్పుడు. అందుకే ఒక ఐదు పెన్నులు వచ్చినాయి. దీంట్లో ఫార్టీ ఫైవ్ రూపీస్ ఏమో పడింది. ఐదు పెన్నులు వచ్చినాయి. ఇవి ఇప్పుడు తెచ్చి పెడుతున్నా, మళ్ళీ ఏమైనా రాద్దామన్నప్పుడు దొరకనే దొరికి. వాళ్ళు వాడేదే పెన్సిల్స్, కానీ నా పెన్నులు మాత్రం ఉంచరు. నాకెందుకు పెన్నులు అనుకుంటారా? ఏదైనా చిన్న చిన్న రాసేటప్పుడు అవసరం కదా, పిచ్చి పిచ్చి లెక్కలు రాసుకోవాలి, పిచ్చి పిచ్చి లెక్కలు రాసుకోవాలి. అందుకే సర్ఫ్ ఎక్సెల్ ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి, మళ్ళీ ఒక రెండు వేసి వచ్చినాయి, ఎందుకైనా మంచిదని. ఎక్స్ట్రా ఉంటే అవే ఉంటాయి, లేకపోతే మళ్ళీ అక్కడిక్కడ రూపాయలు వస్తాయి. ఇవి వచ్చేసి ధనియాలు, ఇవి వచ్చేసి శనగలు. శనగలు ఉంటాయి కదా ఎర్ర శనగలు, అవి పిల్లలకి అప్పుడప్పుడు స్నాక్స్ లో ఉడకబెట్టి స్నాక్స్ పెడతాం అనమాట, అందుకే తీసుకొచ్చిన. ఇది వచ్చేసి కందిపప్పు. కందిపప్పు ఇదే కాదు, ఇంకా వేరే ప్యాకెట్ త్రీ కేజీస్ అయితే తీసుకొచ్చిన. ఇది వచ్చేసి మనకి ఏదైతే హెల్త్కి మంచిది కాదో దాన్నే మనం ఎక్కువ యూజ్ చేస్తాం అనమాట. చక్కెర, షుగర్ అసలు ఇది హెల్త్కి మంచిది కాదు, కానీ తప్పదుగా, చాయ్లో లేకపోయినా నడవదు. ఏదన్నా చేసిన స్వీట్ చేసి, స్వీట్స్ అంటే ఎక్కువ నేనేం చేయను, కాకపోతే చాయ్లకే అవసరం. ఒకసారి తెచ్చుంటే అదే వాడి ఉంటుంది. మా ఆయన ఒకసారి త్రీ కేజీస్ జోకిచ్చిండు.
ఇవి వచ్చేసి అటుకులు, దొడ్డటుకులు ఉంటాయి కదా, ఎప్పుడైనా దోశలలో వేయడానికి పనికి వస్తే అప్పుడప్పుడు పోహా చేస్తాను, నాకు నాకు చాలా ఇష్టం, అందుకే తెచ్చుకున్నాను. ఇకపోతే లాస్ట్ అండ్ ఫైనల్ ఇవి చూడండి, బాదాము జీడిపప్పు. ఒక విషయంలో ఈ మగవాళ్ళని మెచ్చుకోవచ్చు, ఎందుకంటే అది మెచ్చుకోవడం అంటే మీరు ఎట్లా అర్థం చేసుకుంటారో అర్థం చేసుకోండి. ఏదైనా హెల్త్ బాగలేదని హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎంత బిల్ అయినా సరే మనోళ్ళు పే చేస్తారు బిల్లు. అయ్యో రెండు వేలు అయింది మూడు వేలు అయింది అని ఏమనరు, ఆడ ఎంత రాసిస్తే అంత బిల్ పే చేస్తారు. ఇక ఇంట్లో విషయానికి వస్తే మనకి హెల్త్కి సంబంధించినవి ఏమైనా మంచి ఆరోగ్యానికి మంచివి ఇవి తీసుకుందామని పోయినాం అనుకో, అంటే ఇట్లాంటి డ్రై ఫ్రూట్స్ పిల్లలు కూడా మంచి హెల్త్కి మంచివి మనకైనా మంచిదని తీసుకోవడానికి వెళ్తాం అనుకో, ఆహా వద్దు రా రా పైసలు పైసలు నడు నడు వచ్చేసి వచ్చేసి ఇప్పుడు కాదు మళ్ళీ సరే అనుకుంటే గుంజుకొస్తాను. అట్లా గుంజుకొస్తుంటే నేను బలవంతంగా బిల్లు వేసినాక ఆల్రెడీ ఈ సామాన్ల బిల్ అంతా వేసినాక చిన్న అప్పుడప్పుడు పిల్లలకి స్నాక్స్కి పెట్టడానికో లేకపోతే వాళ్ళు తినడానికో అవుతాయని తీసుకొచ్చిన చిన్న ఇదంతా ఒకటేమో బాదం ఏమో హండ్రెడ్ హండ్రెడ్ అండ్ టెన్ పడ్డట్టుంది, ఇదేమో వన్ నైంటీ పడింది. ఏం చేస్తాం, హాస్పిటల్ బిల్లులు మాత్రం చాలా కడతారు, అది ఎంత బిల్ వేస్తే అంత కడతారు. మనకి హెల్త్ సంబంధించిన ఈ ఫుడ్ తోటి మనం హెల్త్ మంచిగా ఉంచుకుందాం అనేసి ఇంట్లో ఏమైనా తీసుకొచ్చాం అనుకో, ఈ మగవాళ్ళు అట్లా ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకుంటారు? అక్కడైతే ఎన్ని పైసలైనా వస్తారు, ఇక్కడ మాత్రం పైసలు పెట్టడానికి ధరించగలం, ఎందుకంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా, అందుకు వాళ్ళ భయం. అదే హాస్పిటల్లో పెట్టే పైసలు వీటికి పెడితే మన హెల్త్ కూడా మంచిగా ఉంటుంది కదా, వాళ్ళు అట్లాంటివి నమ్మరు. అమ్మో మనం చెప్పడమే వేస్ట్. మొత్తానికైతే ఇది మా d-Mart కథ. మేమేమో ఇక్కడ కావాల్సినవి మాత్రమే తీసుకొచ్చుకుందామని వెళ్తాం, అక్కడికి వెళ్ళినాక ఎక్స్ట్రా ఎన్నో తీసుకుంటాం. అందుకే d-Mart పోతే భయం. వీళ్ళు ఏమంటారు, పోనీ నేను రాలే నువ్వు తీసుకురమ్మని చెప్తే, ఆహా లేదు లేదు మాకు తెలియదు మీరే వచ్చి తెచ్చుకో అని తోలుకుపోతారు. తోలుకపోయినాక మీరు చెప్పండి మీరు రాబట్టి ఇంత బిల్ అయింది, మీరు రాకుండా ఉంటే ఇంత బిల్ అయ్యేది కాదు అని అంటారు. మరి తీసుకురావచ్చు కదా, మమ్మల్ని తీసుకెళ్ళడం ఎందుకు, మీరు తీసుకొస్తే ఏం తీసుకొస్తారు అదే బిల్ అవుతుంది కదా, మాకేమో తెలియదు అంటారు, తెచ్చుకోమంటారు, వచ్చినాక మీరు వస్తే ఇంత బిల్ అయింది అంత బిల్ అయింది అంటారు. మొత్తానికి అయితే మా బిల్ ఎంత అయిందో చెప్పాను, మూడు వేల ఒక వంద యాభై. సెకండ్ ఇది తీసుకొచ్చిన కదా మళ్ళీ ఎక్స్ట్రా, వీటికి ఆల్మోస్ట్ ఒక త్రీ ఫైవ్ అయినాయి అనుకో. సంతోషించాలి, ఇంకా భయపడి ఏం తీసుకోలేదు. ఇంకా తీసుకుంటే ఐదు వేల బిల్ అయ్యేది, కాకపోతే లిమిట్గా తీసుకొచ్చాం కాబట్టి ఇంత పోనీలే ఈసారి బతికిపోయిండు. వీటి కోసమే అంత దూరం వెళ్ళాలి d-Mart అని అనుకుంటారేమో. ఆల్రెడీ ఉన్నాయి సామాన్లు, సామాన్లు ఉన్నాయి, కాకపోతే కొన్ని కొన్ని లేవు కదా, ఆయిల్ లేదు, పప్పు షుగర్ అట్లాంటివి లేవు, చిన్న చిన్న లేని వస్తువులు తీసుకొద్దాం అనేసి వెళ్ళాము. మొత్తానికి ఇది అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. d-Mart వెళ్తే ఇట్లా ఉంటుంది, మన ఇంటి దగ్గర అనుకున్నవన్నీ అక్కడికి వెళ్ళినాక జరగవన్నమాట. తీసుకోవాల్సిన వాటికంటే ఎక్స్ట్రా సరుకు సామాన్లు తీసుకొస్తాం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా అవుతుంది పైసలు. ఒకవేళ పైసలు లేకుండా పోతే మాత్రం ఇచ్చేసి రావడమే వెనక్కి. మొత్తానికైతే ఇది సంగతి. నా వీడియో నచ్చినట్లయితే నచ్చితే చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి అండ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.